నేను మీ Harish. Welcome to my channel. So divine tarot by Harish. So ఈరోజు వీడియోలో కనుక చూసినట్టయితే Pendulum రీడింగ్తో మేము ముందుకు రావడం జరిగింది. సో మీ మనసులో ఉన్నటువంటి ఏ విధమైనటువంటి ప్రశ్న అయినా సరే, సో మీ ప్రశ్నకి ఖచ్చితమైనటువంటి సమాధానం అయితే ఇవ్వడానికి నా యొక్క మా యొక్క Pendulum అయితే ప్రయత్నం చేస్తుంది. సో అక్యురేట్ రీడింగ్ ఉంటుంది అండి. సో చాలా మోస్ట్ సక్సెసివ్గా సక్సెస్ఫుల్గా మనకి ఈ యొక్క రీడింగ్ చూడవచ్చు. సో ఈ రీడింగ్ వచ్చేసి మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంటుంది. సో ఎందుకోసం అంటే సో ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు అయితే పడుతూ ఉంటాం. సో ఫైనాన్షియల్గా కావచ్చు, లవ్ పరంగా కావచ్చు, కెరియర్ పరంగా కావచ్చు, సో మెంటల్గా కావచ్చు. సో చాలా రకాలైనటువంటి ఇబ్బందులు అయితే మనం పడుతూ ఉంటాము. సో ఆ ఇబ్బందులను ఏ విధంగా సాల్వ్ చేసుకోవాలి, అసలు ఆ ప్రాబ్లం ఏంటి ఐడెంటిఫై చేయలేకపోతుంటాం. సో ఎన్నో దగ్గరలోకి వెళ్ళిపోతుంటాం, మనం ఏ పని చేసినా కానీ సక్సెస్ అవుతామా కామా అనేటువంటి ఒక సందిగ్ధంలో ఉంటాము. సో అది రిలేషన్షిప్ కావచ్చు, లవ్ కావచ్చు, కెరియర్ కావచ్చు, జాబ్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. సో ఈ విధంగా ఈ విధమైనటువంటి ప్రశ్నలతో సతమతం అవుతూ ఉంటే, సో అలాంటి వారందరికీ కూడా ఇది ఒక మంచి రీడింగ్ అని చెప్పవచ్చు. సో ఇక్కడ నా డౌజింగ్ బోర్డ్ ఇది, ఓకేనా. సో నా యొక్క ఈ డౌజింగ్ బోర్డ్, సో ఇది నా Pendulum అండి. సో నేను వాడేటువంటి Pendulum. సో ఇది మొత్తం కూడా స్టోన్స్తో ఉంటుంది. సో అక్యురేట్ రీడింగ్ అయితే ఇస్తానండి. మీకు ఎవరికైనా మీకు ఈ రీడింగ్స్ కావాలి అని అంటే డెఫినెట్లీ మీరు నాకు చాట్లో మెసేజ్ అయితే చేయగలరు. సో అలా డిస్క్రిప్షన్లో కూడా నేను మీకు మెన్షన్ చేయడం జరిగింది. సో పర్ క్వశ్చన్ వచ్చేసి సమ్ అమౌంట్ అని చెప్పేసి అందులో డిస్క్రిప్షన్లో పెట్టడం జరిగింది. సో ఎవరైనా మీకు ఈ రీడింగ్స్ కావాలి అని అనుకుంటే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. సో డెఫినెట్లీ సక్సెస్ అవుతారండి. మీ లైఫ్లో మీరు సక్సెస్ కావడానికి నా వంతుగా ప్రయత్నం అయితే చేస్తాను. నేను ఆ యూనివర్స్కి కూడా చెప్తాను. సో లైవ్లో వచ్చే వ్యూయర్స్ ఎవరైనా కానీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను మీకు ఒక క్వశ్చన్ YES or NO అయితే చేస్తానండి. సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది Pendulum. సో ఓకేనా. సో నేను ఇప్పుడే సో ఇది Pendulum. సో నేనైతే నా యొక్క ఎనర్జీని అయితే చెక్ చేసుకుంటున్నాను. సో వ్యూయర్స్ అందరు కూడా సో నా ఎనర్జీని అయితే చెక్ చేసుకుంటున్నాను. సో నా ఎనర్జీ అంటే నా మనసులో ఉన్నటువంటి ఒక క్వశ్చన్ అయితే అనుకుంటున్నాను. సో ఆ క్వశ్చన్కి ఏం ఆన్సర్ ఇస్తుందో సో మీరు చూడండి. సో ఇప్పుడైతే స్టిల్ అలానే ఉంది మిడిల్లో. సో నేనైతే నా మనసులో ఒక ప్రశ్న అయితే అనుకుంటున్నాను. నా మనసులోనైతే ఒక ప్రశ్న అయితే అనుకోవడం జరిగింది. సో Pendulum సో ఇక్కడ చూడండి. సో చూడండి, నేను ప్రశ్న అనుకున్నాను, ఆ ప్రశ్నకు నో అని ఇక్కడ ఆన్సర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో వాస్తవానికి నా మనసులో ఉన్నది కరెక్టే, Pendulum కూడా యాక్యురేట్ ఇక్కడ నో అయితే చెప్పడం జరిగింది.
సో మా వ్యూయర్స్ ఇప్పుడు నాకు లైవ్లో వ్యూయర్స్ నాకు కనెక్ట్ అవుతారా? లైవ్లో వ్యూయర్స్ నాకు కనెక్ట్ అవుతారా? ఒక యాభై మంది వరకు వస్తారా లైవ్ కౌంట్లో? సో వెయిట్ చేయన్న ఒక ట్వంటీ మినిట్స్ వస్తారా? ట్వంటీ మినిట్స్ లోపు లైవ్లో వస్తారా నా వ్యూయర్స్? వస్తే ఎస్కి రండి. సో ఇక్కడ నా Pendulum అయితే యాంటీ క్లాక్ వైజ్ అయితే తిరుగుతూ ఉంది. సో చూడొచ్చు మీరు యాంటీ క్లాక్ వైజ్లోనైతే. సో ఇక్కడ ఎస్ కానీ చూపెడుతుంది. సో వెయిట్ చేస్తా, ఎస్కి రావడం చూడొచ్చు మీరు. సో మీకు ఈ విధమైనటువంటి అక్యురేట్ రీడింగ్ ఉంటుందండి. సో ఇందులో ఏ విధమైనటువంటి అది లేదు. సో మీకు అవుతుందా కాదా, so yes or no question రూపంలో మీకైతే సమాధానం అయితే సో ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నట్లయితే so please contact my personal number so given to accurate reading అండి. సో Pendulum రీడింగ్ కూడా చాలా ఫేమస్ అయినటువంటి రీడింగ్ అని చెప్పవచ్చు మనకి ఇప్పుడు. సో చాలామంది, నేను కూడా కొన్ని విషయాల్లో నేను బయటకు వెళ్ళేటువంటి క్రమంలో కానీ, సో నా మనసుకు సంబంధించి ఏదైనా అన్హెల్దీ సిక్ అయినప్పుడు కానీ నేను పర్సనల్ యొక్క రీడింగ్ తీసుకొని మాత్రమే నేను నా యొక్క పనులు అయితే మొదలు పెట్టుకుంటాను. సో చూడొచ్చు మీరు నా యొక్క Pendulum.
సో ఎవరికైనా పర్సనల్ సో రీడింగ్స్ కావాలి అంటే ఖచ్చితంగా మీరు కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. సో లైవ్లో అయితే ఇంకా సో చూద్దాం, వెయిట్ అండ్ సీ. సో ఈ Pendulum రీడింగ్ ద్వారానైతే మీకు అక్యురేట్ సొల్యూషన్ అయితే దొరుకుతుందండి. స్పిరిచువల్ పాత్లో చూసుకున్నట్టయితే ఇది చాలా మోస్ట్ పవర్ఫుల్ అనుకోవచ్చు. సో Pendulum మీ యొక్క గైడెన్స్ని మేము నమ్మొచ్చా? Pendulum మీ యొక్క గైడెన్స్ను మేము నమ్మొచ్చా? నమ్మొచ్చు అయితే ఎస్కి టర్న్ కావాలి, ఎస్కి టర్న్ కావాలి. లేదు అంటే నో. మీ గైడెన్స్ మేము నమ్మొచ్చా? సో మీ గైడెన్స్ మేము నమ్మొచ్చా? మీ గైడెన్స్ మేము నమ్మొచ్చా? సో మీ గైడెన్స్ నమ్మొచ్చా? సో ఇక్కడ చూడండి, ఎస్కి టర్న్ కావడం జరిగింది. సో గైడెన్స్ నమ్మొచ్చు అని ఇక్కడ మనకు Pendulum రీడింగ్ అయితే చెప్తుంది. సో గైడెన్స్ నమ్మొచ్చు అని చెప్తుంది. సో ఎవరైనా లైవ్ పార్టిసిపెంట్స్కి ఈ యొక్క రీడింగ్స్ కావాలి అంటే So please contact me on my personal number. So ఎవరికైనా Pendulum రీడింగ్స్ కావాలి అనుకున్న వారు so please contact my number, so personal numbers. So I will give the accurate reading. And మీకు ఏ సమస్య ఉన్నా అది ఫైనాన్షియల్ కావచ్చు, సో కెరియర్ కావచ్చు, రిలేషన్షిప్ కావచ్చు, లవ్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. సో డెఫినెట్లీ నేను ఖచ్చితంగా మీకు సొల్యూషన్ అయితే ఇస్తాను. సో నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. So thank you, thank you for watching. So live live session. So thank you each and every one. Thank you for supporting. Thanks a lot.